హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక హాస్య సందర్భాన్ని గురించి మాట్లాడుకుందాము. ఓ అత్తగారు కిరాణా షాప్కి వెళ్ళారంట. అప్పుడు దుకాణదారుడు వచ్చి, చెప్పండమ్మా ఏం కావాలి అని అడిగాడు. అత్తగారు వచ్చి, ఓ కిలో శనగపప్పు, ఓ కిలో మినప్పప్పు, ఓ కిలో పెసరపప్పు ఇవ్వండి, ఇదిగో అన్నీ ఈ సంచిలో వేసివ్వండి అని చెప్పిందంట. అప్పుడు దుకాణదారుడు, కానీ అమ్మ అన్నీ ఇందులో వేసేస్తే కలిసిపోతాయి కదా అని అన్నాడంట. అప్పుడు అత్తగారు వచ్చి, ఏం పర్లేదు, ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఏం పని లేదు, అన్నీ వారు వేరు చేస్తారులే అని చెప్పిందంట. అప్పుడు దుకాణదారుడు వచ్చి ఆమె చెప్పినట్టే అన్నీ ఆ సంచిలో వేసి, అమ్మ ఇంకా ఏమైనా కావాలా అని అడిగాడంట. అప్పుడు అత్తగారు వచ్చి, రెండు కిలోల బియ్యం అది కూడా అందులోనే వేసియండి అని చెప్పిందంట. అమ్మ బియ్యం కూడా ఇందులోనే వేస్తే ఎలాగా అన్నట్లు మొహం పెట్టాడంట. అత్తగారు వచ్చి, ఏం పర్లేదు, ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, పని పాట ఏం లేదు, వేరు చేస్తారులే అని చెప్పిందంట. దుకాణదారుడు నాకెందుకు వచ్చిందిలే అని ఆమె చెప్పినట్టే అన్నీ ఆ సంచిలో వేసి నాలుగు వందల పన్నెండు రూపాయలు ఇవ్వండమ్మా అని అన్నాడంట. అత్తగారు వచ్చి, డబ్బులు లేవు, తర్వాత ఇస్తాను రాసుకో అని చెప్పిందంట. కానీ అమ్మ అన్నట్టు మొహం పెట్టాడు. అత్తగారు, అప్పు ఇవ్వలేను అంటే సామాన్లు నీ వద్దనే ఉంచుకో అని చెప్పిందంట. దుకాణదారుడు అప్పుడు, అమ్మ తీసుకెళ్ళండి, అవి ఇప్పుడు వేరు చేసేందుకు నా దగ్గర ముగ్గురు కోడలు లేరు, ముగ్గురు కోడలు లేరులేండి అని ఏడుపు మొహం పెట్టాడంట. అది సంగతి. మీకు గనక ఇది నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.